Hi friends, welcome to cookcrazecorner channel. ఈరోజు వీడియోలో క్యాప్సికంతో క్యాప్సికం బజ్జీలు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ క్యాప్సికం బజ్జీలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే healthy గా ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఇంటిల్లి పాదికి తినిపించారంటే వాళ్ళు చాలా సంతోషిస్తారు, ఇంకా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారు. ముందుగా కొన్ని పల్లీల్ని బాగా దోరగా వేయించుకుని సైడ్లో ఉంచుకోండి. బజ్జీల కోసం ఫ్రెష్గా ఉన్న క్యాప్సికల్ని నీళ్ళలో వేసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. వీటిని చాకుతో ఒక్కొక్క దానికి 3 ఘాట్లు చొప్పున పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. బజ్జీలు వేయటం కోసం శనగపిండిని 2 కప్పులు తీసుకుని ఇందులో 1 టీ స్పూన్ కారం, ఇంకా కొద్దిగా పసుపు, ఇంకా సరిపడా ఉప్పు వేసుకుని వీటితో పాటు కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా వాముని ఈ విధంగా నలుపుకుని వేసుకోండి. నీళ్లు వేసుకుని బ్యాటర్ సహాయంతో బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు పోసుకుని కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ పిండి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు ఎక్కువ పోసేస్తే మిశ్రమం అనేది బాగా పలచగా అయిపోతుంది, మళ్ళీ బజ్జీలు వేయటానికి పనికిరాదు. అందుకని నీళ్ళని తగినన్ని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఇందులో కొద్దిగా తినే సోడా కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మిశ్రమాన్ని ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్గా ఉండనియండి. ఎప్పుడు మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు, అరటి బజ్జీలు కాకుండా ఇవి కూడా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి ఈ బజ్జీలు. బజ్జీల్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక మందపాటి ఐరన్ కడాయిని తీసుకుని అందులో సరిపడినన్ని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాప్సికమ్ని ఈ పిండి మిశ్రమంలో ముంచి ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. క్యాప్సికమ్ మొత్తాన్ని పిండిని పట్టించిన తర్వాతనే ఆయిల్లో వేసుకోండి. ఎక్కడ అనేది గ్యాప్ ఉంచకుండా క్యాప్సికమ్ని పిండి బాగా అప్లై చేసి అప్పుడు ఫ్రై చేసుకున్నారంటే బజ్జీ అనేది బాగా వస్తుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకుని గరిట సహాయంతో ప్లేట్లోకి మార్చుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత నుంచి తీసేస్తే మంచి క్రిస్పీగా ఈ బజ్జీలు ఉంటాయి. ఇలా మిగతా బజ్జీలన్నిటిని కూడా పిండిలో ముంచుకుని నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకుని బజ్జీలన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి.
క్యాప్సికంతో మనకు ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇంకా రెగ్యులర్గా డైట్లో వాడటం వలన షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. క్యాప్సికంలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణశక్తి మెరుగుపడి కడుపు ఉబ్బరం లాంటి సమస్యలను నివారిస్తుంది. క్యాప్సికంని మీరు ఎక్కువ మోతాదులో వాడుకోవడం చాలా మంచిది. బజ్జీలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి మార్చుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా తినేయాలనిపిస్తుంది కదూ. స్టఫింగ్ కోసం ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఇంకా కొత్తిమీరని తీసుకుని వీటిని సన్నగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఈ బజ్జీల్ని ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల కోసం స్టఫింగ్ చేసి గార్నిష్ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ క్యాప్సికం బజ్జీల్ని చాకుతో మధ్యలోకి ఇలా కోసుకుని ప్లేట్లోకి తీసుకోండి. మిగతా బజ్జీలన్నిటిని కూడా ఈ విధంగా కోసుకొని అన్నిటినీ ప్లేట్లో అమర్చుకోండి.
ఈ క్యాప్సికం బజ్జీలని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే ఎలాంటి సమోసాలు, పావుబాజీలు గుర్తుకు రావు. వీటిని తయారు చేయడం చాలా కష్టం అనుకుంటారు, కానీ కాదు, చాలా ఈజీగానే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ బజ్జీలను ఒకసారి తిన్నారంటే పిల్లలు కానీ పెద్దలు కానీ మళ్ళీ మళ్ళీ ఇవే చేసి పెట్టండి అని ఇంట్లో అడుగుతూ ఉంటారు. అంత రుచిగా కమ్మగా ఉంటాయి ఈ బజ్జీలు. స్టఫింగ్ కోసం పల్లీలని తొక్కలు తీసేసి ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఇంకా సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకోవాలి. చివరగా గుప్పెడు వేయించుకున్న పల్లీలను కూడా వీటి మీద వేసుకుని కొద్దిగా కారం పౌడర్ని కూడా దీని మీద చల్లుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే కొద్దిగా నల్ల మిరియాల పౌడర్ కూడా చల్లుకుంటే బాగానే ఉంటుంది, కానీ నేను ఇక్కడ వేయలేదు. దీనితో పాటు కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకుని తింటే ఈ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు నిమ్మరసాన్ని వేసుకుని తినొచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా తినేయవచ్చు. ఈ క్యాప్సికం బజ్జీల రెసిపీ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కానీ కామెంట్స్ కానీ మాకు మరెన్నో వీడియోస్ తీయడానికి ఇన్స్పిరేషన్ అవుతాయి. మీరు తప్పకుండా లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా రాయండి. మరెన్నో రుచికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క ఉన్న గంట బెల్ని ప్రెస్ చేస్తే నా కొత్త రెసిపీ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.